ఇప్పుడే ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ యొక్క బిల్డింగ్లో ఓటు వేయడం జరిగింది. నేను పట్టభద్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఓటు హక్కు వినియోగించుకోండి. మన ఓటు అనేది చాలా ప్రాముఖ్యత కలిగిన యొక్క ఓటు. ఓటుకు చాలా ఇంపార్టెన్స్ ఉంది. డెమోక్రసీని కాపాడండి. ఈ యొక్క ఏదైతే అరాచకము, అన్యాయము, అవినీతి, డబ్బు పంపిణీ చేస్తున్న దానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఎందుకనంటే ఓటుతోని ఏదైనా మార్పు చేయొచ్చు, ఓటుతోని అవినీతిని అరికట్టవచ్చు, ఓటుతోని అలసత్వాన్ని అరికట్టవచ్చు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్న బీఆర్ఎస్ విచ్చలవిడిగా పోలింగ్ బూతుల దగ్గరనే పెద్ద ఎత్తున డబ్బు పంపిణీ చేస్తున్నారు. చేస్తున్నప్పటికి కూడా ఇవాళ పట్టభద్రులు చాలా కమిట్మెంట్తో ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు ఏం చేసినప్పటికీ మేము వాళ్ళ యొక్క అసలు బీఆర్ఎస్ అయితే తెలంగాణ ప్రజల నుంచి డిలీమిట్ అయిపోయింది, ఎప్పుడో డిలీట్ అయిపోయింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ మొన్న మొన్ననే వచ్చింది, కానీ ఈ 5 మంత్స్ లోపలనే వాళ్ళు ప్రజలతో తిరస్కరించబడే యొక్క పరిస్థితికి వచ్చింది. ఇటువంటి యొక్క స్థితిలో మేధావులు, విద్యావంతులు, పట్టభద్రులు సరైన విధంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు దేశం కోసం, ధర్మం కోసం, ఎవరైతే ఈ దేశ రక్షణ కోసం పాటుపడుతున్నారో, ఎవరైతే నీతి నిజాయితీతో పనిచేస్తున్నారో, ఎవరైతే క్రమశిక్షణతోని, ఎవరైతే పార్టీలు మార్చరో, ఇవన్నీ నరేంద్ర మోడీ గారిని చూసి ఇవాళ వారు ఓటేస్తున్నారు. నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. నేను ఒక మంచి మెజార్టీతోని, పట్టభద్రుల మద్దతుతోని గెలవబోతున్నాను. Thank you.
మీరు ఈ డబ్బుల ఫిర్యాదు మీద మీ దగ్గరకు వచ్చిన ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా? దీనిపైన ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తారు.
అనేక చోట్ల మా వాళ్ళు ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసిండ్రు.
ఇప్పుడే ఇక్కడ మా ముందట.
వాటిని వెంటనే మేము ఎలక్షన్ కమిషన్కి హైదరాబాద్లో మా యొక్క లీగల్ టీం వెళ్ళి ఫిర్యాదు చేస్తున్నది. కానీ పోలీస్ కానీ మిగతా వాళ్ళు కానీ ఏ మాత్రంగా కూడా అటువంటి యొక్క సంఘటనల మీద విషయంలో పట్టించుకుంటలేరు. వెంటనే అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అందుకోసమే విద్యావంతులు ఆలోచన చేస్తున్నారు. ఈ అరాచకమైన యొక్క వ్యవహారం ఇది కొనసాగుతుంది, వీళ్ళను ఓడిస్తే తప్పితే వీళ్ళకు సరైన యొక్క మరి బుద్ధి రాదనే యొక్క ఆలోచన ఇవాళ పట్టభద్రులందరూ చేస్తున్నారు.
ఓన్లీ వరంగల్ నీ పరిస్థితి ఉందా? డబ్బులు పంపిణీ నల్గొండ, ఖమ్మంలో కూడా మీకు ఏమన్నా?
అన్ని చోట్ల అదే ఒక పరిస్థితి. వాళ్ళు కేవలం డబ్బునే నమ్ముకున్నారు. ఎందుకంటే వాళ్ళు విద్యావంతులను, మేధావులను, పట్టభద్రులను నమ్ముకోలేదు. ఏదైతే మేధస్సు ఉంటుందో, ఏదైతే మరి నాలెడ్జ్ ఉంటుందో అది వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నదని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆ విధమైన యొక్క దానికి అగెనెస్ట్గా వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఫీల్ అవుతున్నారు. అందుకోసం వాళ్ళు డబ్బుతోని ప్రలోభ పెట్టాలని చూస్తున్నారు. కానీ విద్యావంతులు గొప్పవాళ్ళు, వాళ్ళు ఇప్పటికే నిర్ణయానికి వచ్చిండ్రు. వీటికి ఎక్కడ కూడా లొంగే యొక్క పరిస్థితి లేదు. వాళ్ళు నరేంద్ర మోడీ, ప్రేమేందర్ రెడ్డి అనేది ఆలోచన చేస్తున్నారు. Thank you.